హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వీడియో కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా నేను కామెంట్కి రిప్లై ఇస్తాను. మ్యాక్సిమం ట్రై చేస్తాను. అంటే నైట్ టైం వరకు, ఈవినింగ్ వరకు ట్రై అంటే కొంచెం బిజీగా ఉంటాను. ఆ తర్వాత పెట్టిన వాళ్ళకైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మ్యాక్సిమం అందరికీ ఇస్తున్నాను చూడండి. నిన్న కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇవ్వలేకపోయాను నిన్నటి వీడియోకి. ఇది వచ్చేసి స్ప్రౌట్స్ చూపించండి అని అడిగారు కదా, ఇది యాక్చువల్గా మొన్నటి వీడియో అనమాట. కొంచెం కొంచెంగా యాడ్ చేశాను. పెసర్లు ముందు రోజు నానబెట్టి కొంచెం ఉడకబెట్టి సలాడ్ చేశాను కదా, ఆ తర్వాత స్ప్రౌట్స్ చూపించండి ఎలా చేయాలి అని ఇంతకుముందు వీడియోలో, ఒకవేళ ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు ఆ వీడియో చూడకపోతే దీని కింది వీడియోలో ఉంటుంది చూడండి, బిఫోర్ వీడియో. ముందు మార్నింగ్ పెసర్లు ఒక గ్లాస్ నానబెట్టి ఈవినింగ్ వరకు ఉంచి, ఈవినింగ్ ఇట్లా పల్చగా ఉన్న క్లాత్లో మనం గాలి ఏది పోకుండా మొత్తం ముడేసి ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టేసేయాలి. వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలన్నమాట ఫస్ట్, లేదంటే పాడైపోతాయి, స్మెల్ వచ్చేసి మెత్తగా అయిపోతాయి. ఫస్ట్ మనం పెసలు నానిన తర్వాత వడకట్టుకోవాలి స్ట్రైనర్లో వేసి. వాటర్ లేకుండా ఉన్న తర్వాత క్లాత్లో వేసుకొని మనకి ఎక్కడ గాలి అది పోకుండా టైట్గా ముడి వేసుకొని దాన్ని ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టేసేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా స్ప్రౌట్స్ వస్తాయి అన్నమాట. ఇంత బాగా వచ్చాయి చూడండి పెసలు. ఇలాగే శనగలు, పల్లీలు, కాబూలీ శనగలు, తెల్ల శనగలు, నల్ల శనగలు, బొబ్బెర్లు, కందులు, మనకి ఏది కావాలంటే అది చేసేసుకోవచ్చు. ఏదున్నా సరే విత్తనాలు ఈజీగా మొలకొచ్చేస్తాయి అనమాట. పల్చగా ఉన్న క్లాత్ అయితే ఇంకా బాగా వస్తుంది, ఎందుకంటే కొంచెం అది బయటికి రావడానికి మొలక అనేది దానికి మంచిగా ఉందనుకోండి అవకాశం బాగుంటుంది అనమాట, ఇంకెక్కువగా వస్తుంది. ఇలాంటి పల్చగా ఉన్న నాప్కిన్స్ లేదంటే వెట్ క్లాత్ ఉంటాయి కదా, అలా అయినా పర్లేదు. లేదు క్లాత్ ఏం లేదనుకుంటే టిష్యూ పేపర్స్ ఉంటే మనకి ఒక ప్లేట్ లాంటిది తీసుకొని కొంచెం లోతుగా ఉన్న ప్లేట్ తీసుకొని దాని కింద ఒక టిష్యూ పేపర్ వేసేసి మొలకలు వేసి దానిపైన ఇంకో టిష్యూ పేపర్ వేసి లైట్గా వాటర్ చిలకరించండి, ఒక 2-3 అట్లా డ్రాప్స్ చక్కగా వచ్చేస్తాయి. చాలా బాగున్నాయి టేస్ట్. ఇంకా దీంతోనైతే సలాడ్ చేస్తున్నాను. దీన్నే ఉడికించకూడదు, మళ్ళీ ఉడికిస్తే మనం అది స్ప్రౌట్స్ చేసి కూడా వేస్ట్. ఉడికించక ముందైతే నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, కొంచెం ఉడకబెట్టేసి ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసేసుకొని గుగ్గిల్లాగా ఉడకబెట్టేసుకొని చేసేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఇది మాత్రం ఇంకా స్ప్రౌట్స్తోనే చేశాను. అన్నీ ఇలాగే సేమ్ ప్రాసెస్ అండి చేసుకునేది. మనం శనగలతో చేసుకోవచ్చు, కాబూలీ శనగలు ఉంటాయి కదా అవి కూడా చేసుకోవచ్చు. అవి కొంచెం తక్కువ వస్తాయి మొలకలు. ఇంకా సలాడ్లోకి అయితే ఇవన్నీ తీసుకుంటున్నాను నేను. పాలకూర, కొత్తిమీర, కరివేపాకు, టమాటో, లెమను, క్యారెట్, కీర, బీట్రూట్ కూడా తీసుకోవచ్చు ఇష్టం ఉంటే. బీట్రూట్ ఆల్రెడీ డైలీ జ్యూస్ లాగా తాగుతున్నాం కాబట్టి నేను దీంట్లో అయితే యాడ్ చేయలేదు. చూడండి సన్నగా కట్ చేసుకోవాలి. అసలు మనం పాలకూర వేసామనేదే తెలియదు ఎవరికి. ఏ ఆకుకూరైనా కట్ చేసుకొని వేసుకోవచ్చు. మీకు కొంచెం ఇంకా డౌట్ ఉంటే కనుక కొంచెం వేడి నీళ్ళు పక్కన పెట్టేసుకొని, అంటే మరిగించొద్దు, కాచి చల్లార్చిన వాటర్లో వేసేసుకొని తర్వాత వేసుకుంటే ఇంకొంచెం లైట్గా కుక్ అయిపోతుంది, కలర్ కూడా మంచిగా వస్తుంది అనమాట. టమాటో కూడా కట్ చేస్తాను. క్యారెట్ మాత్రం తురుముతాను ముక్కలు, ఎందుకంటే కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి. ఇది మా పిల్లలు కూడా తింటారు, అందుకోసమే చేస్తున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. ఈజీగా 2 are 3 మెంబర్స్కి వస్తుంది ఇది. మనం నైట్ రైస్ తినకపోయినా సరే నేను ఒక్కొక్క రోజు మాత్రం ఇదే తినేసి పడుకుంటాము. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటప్పుడు సరిపోతుంది. ఎప్పుడు తినాలి అని అడుగుతున్నారు. మ్యాక్సిమం 7:30 లోపే తినేయడానికి ట్రై చేయాలి డిన్నరు. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి 8, 8:30, ఇంకా మధ్య మధ్యలో వాటరు. డిన్నర్ లంచ్ ఏమో 12:30, 1 రెగ్యులర్గా తినే టైమే. కాకపోతే నైట్ కొంతమంది లేట్గా తింటారు కాబట్టి లేట్గా తిన్నప్పుడు మనం తీసుకున్న ఒక కప్ రైస్లోనే కొంచెం ఇంకా తగ్గించి తీసుకోవాలి, ఎందుకంటే అరగదు. నేను అలాగే తీసుకుంటాను. కొంతమంది మెయింటెనెన్స్ డైటా లేదంటే డైటింగా మెయింటెనెన్స్ చేస్తున్నారని అంటే మొన్నటిదాకా కొంచెం ఇంకా ఎక్కువగా చేశాను అనమాట. కొంచెం తక్కువ తీసుకొని చేశాను. నాకు కొంచెం మంచి రిజల్ట్ అనిపించిన తర్వాత 2 మంత్స్ పట్టింది నాకు ఎన్ని కేజీస్ తగ్గడానికి. 72 months, 2.5 months ఈజీగా అంతే. కరెక్ట్గా తెలీదు, గట్టిగా అంటే ఒక 2.5 మంత్స్ వేసుకోవాలంతే. 72 నుండి ప్రజెంట్ అయితే 64, 65 అలాగా. అంటే నేను ఇప్పుడు కూడా చూసుకోలేదు అది, ఇంకా తగ్గానో పెరిగానో తెలీదు. తగ్గే ఉంటాను నాకు తెలిసి, ఎందుకంటే నాకు డ్రెస్సెస్ అవన్నీ తెలుస్తాయి కదా. నేను లాస్ట్ మంత్ స్టార్టింగ్లో 3వ తారీఖు మాకు కొంచెం ఫంక్షన్ ఉంటే వెళ్ళామన్నమాట. అప్పుడు హాస్పిటల్కి వెళ్ళాము. నాకు కొంచెం ఇట్లా లంగ్స్ ఇన్ఫెక్షన్ లాగా వచ్చినప్పుడు తగ్గిపోయింది. మెడిసిన్ ఇంకా వాడాలా లేదా ఒకసారి చెక్ చేయించుకుందాం అనేసి వెళ్ళామన్నమాట. అంతా బాగానే ఉంది. అప్పుడు చూసుకున్నాను 65 ఏమో ఉన్నాను, 64.5 5 అంతే, ఒక హాఫ్ కేజీ అటు ఇటు. ప్రజెంట్ ఎంత ఉన్నాను చూసుకోవాలి. నెక్స్ట్ రేపు చూసుకుంటే, రేపు కాదు, రేపు ఫెస్టివల్ కదా, రేపు కాదు ఎల్లుండి చూసుకొని మీకు చూపిస్తాను అక్కడ వీడియో తీసుకొని ఎంత ఉన్నానని. మా పక్కన హాస్పిటల్ ఉంది, చిన్నది క్లినిక్. ఇంకా దీంట్లో సలాడ్ ఫస్ట్ కొన్ని వేసేసాను. తర్వాత కట్ చేసుకున్న కీరా, ఆనియన్స్, పాలకూర, కొత్తిమీర, కరివేపాకు, టొమాటో, లెమన్ జ్యూసు, లైట్గా సాల్ట్ వేసేసుకొని తినేసామన్నమాట. నేను మా దీవెన తిన్నాము. లాస్ట్కి మా వారికి కొంచెం ఉంచామన్నమాట. ఆయనకు కూడా బాగా నచ్చింది. ఏ ఆకుకూర కావాలన్నా వేసుకోవచ్చు. కరివేపాకు కూడా ప్రతి దాంట్లో ఇంక్లూడ్ చేస్తే మనకి హెయిర్కి కూడా చాలా మంచిది. పచ్చిగా తిన్న ఫీలింగ్ ఏమి ఉండదు. నైట్ డిన్నర్ లాగైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగైనా తినొచ్చు. మార్నింగ్ ఏంటంటే ఇలాంటివి తింటే కొంచెం లేచిన వెంటనే ఒకలాంటి అంటే టేస్ట్ కోరుకుంటుంది అనమాట నాలుక. కాబట్టి స్మూతీ లాంటివి, లేదంటే ఏదైనా లైట్గా రాగి దోశ అలాంటివి. ఎందుకంటే నైట్ తక్కువ తీసుకుంటాం కదా, తొందరగా తింటాం కాబట్టి మార్నింగ్ ఆకలేస్తుంది కంపల్సరీ. అందుకనేసి కొంచెం morning smoothie, boiled egg, bread omelette ఏదో ఒకటి కొంచెం టేస్టీగా ఉండే తీసుకుంటే బెటర్ నాకు తెలిసి. ఎందుకంటే రోజంతా దాని మీదనే ఆధారపడి ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ మీదనే. చాలామంది బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయొద్దు అంటారు, చాలామంది తినరు కూడా బ్రేక్ఫాస్ట్. హాలిడేస్ ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడైనా సండే వస్తే మాత్రం లేట్గా లెగిస్తే మ్యాక్సిమం నేనైతే తినను, మా వాళ్ళందరికీ చేస్తాను. ఎందుకంటే సండే సండే పూరీ చేస్తాను కదా. అంతకీ ఆకలేస్తే మాత్రము ఒకటి సగం అలా తింటాను. లైట్గా సాల్ట్ వేసేసి నిమ్మరసం పిండేసి బాగా మిక్స్ చేశాను అనమాట. చేసిన తర్వాత గిన్నెలోకి సపరేట్గా తీసేసుకున్నాను.
ఇప్పుడు నేనున్న హైట్కి 165 సెంటీమీటర్స్ ఏమో ఉన్నాను నేను. దాంట్లో నుంచి 100 మైనస్ చేయాలంట మన హైట్. డాక్టర్ చెప్పారు నాకు, నేను హాస్పిటల్కి వెళ్ళిన డాక్టరు. 170 సెంటీమీటర్స్ ఉంటే 70 కేజెస్ ఉండాలంట. 160 ఉంటే 60 కేజెస్ ఉండాలి. దాంట్లో నుంచి 100 మైనస్ చేసుకోవాలి. మనం ఎన్ని సెంటీమీటర్స్ ఉన్నామనేది 5.5 అలా చూసుకోకుండా సెంటీమీటర్స్లా చూసుకుంటే మన హైట్కి ఎంత వెయిట్ ఉండాలని తెలుస్తుంది. మీరు అలా చూసుకోండి. ఏదైనా వెయిట్ ఇట్లా నించున్నప్పుడు ఉంటుంది కదా మిషన్, దాంతో తీసుకుంటే కరెక్ట్గా తెలుస్తుంది మీరు ఎంత ఉండాలనేది. నేను 160 ఉన్నాను అనుకుంటా, 160 సెంటీమీటర్స్ ఉన్నాను హైటు. అంటే నేను 60 కేజెస్ ఉండాలి, ఇంకా 4 కేజెస్ తగ్గాలన్నమాట. హాస్పిటల్లో చూసుకున్నాను, 64 ఉన్నాను కదా, ఇంకా 4 or 5, ఒక హాఫ్ కేజీ అటు ఇటు అని చెప్పాను కదా, 4 to 5 kgs తగ్గితే కరెక్ట్గా ఉన్నట్టు. సలాడ్ అయితే రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చింది. మొత్తం అంతా తినేసాము. ఆ తర్వాత ఇంకా మార్నింగ్ షూట్ చేసామన్నమాట ఈ వీడియో అయితే. నెక్స్ట్ వచ్చేది పాలకూర చేశాను. అలాగే మీరు తమ్నైల్లో చూసే ఉంటారు. అలాగే వాటర్ వచ్చేసి మనకి ఎవ్రీ 20 కేజెస్ ఉన్న వాళ్ళకి డైలీ ఒక, నాకైతే ఏం తెలియదు, డాక్టర్ చెప్పిందే నేను మీకు సజెస్ట్ చేస్తున్నాను. అంటే నా బాడీకి సరిపడా నేను తీసుకునే 20 కేజెస్ ఉన్న వాళ్ళు డే మొత్తం మీద ఒక లీటరు, లీటర్న్నర వరకు, లీటర్ వరకు అలాగ మనం ఎన్ని 20లు ఉన్నామో అన్ని లీటర్స్ వాళ్ళు కరెక్ట్గా తెలుస్తుంది కదా, అందుకే చెప్తారు. హైట్ ఎలా ఉండాలి, ఎంత వెయిట్ ఉండాలి, దాన్ని బట్టి ఎన్ని కేజీలు ఉంటే ఎంత వాటర్ తీసుకోవాలి అనేది చెప్పారు కాబట్టి నాకు గుర్తుకుంది. ఇప్పుడు నేను 64 ఉన్నానంటే దాదాపుగా 3.5 లీటర్స్ వరకు కంపల్సరీ తాగాలి. ఇంకెక్కువ కూడా తాగొచ్చు, కానీ మన బాడీకి ఎంత కావాలో మినిమం కావాల్సింది 3, 3.5 లీటర్స్ తాగాలన్నమాట నేను. ఇంకా 4, 4.5 అది మన ఇష్టం తాగేదాన్ని బట్టి. ఎందుకంటే మనం తినే ఇప్పుడు అన్ని వాటరే కౌంట్ అవ్వదు కదా, మనం తాగే కొబ్బరి నీళ్ళు, జ్యూసెస్, మజ్జిగ, ఇంకా ఎక్స్ట్రా కీరా తింటాం కాబట్టి ఒక ఫుల్ డే మొత్తం మీద 2 తింటాను. 2 అంటే ఈజీగా మిక్సీ చేస్తే వాటర్ కంటెంటే కాబట్టి అది ఒక గ్లాస్ వాటర్ వస్తుంది మనకి దాంతో జ్యూసు, అది కూడా కౌంట్ అవుతుంది, జ్యూస్ కౌంట్ అవుతుంది, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఇవన్నీ కౌంట్ అవుతాయి. ఈవినింగ్ సలాడ్ తిన్న తర్వాత 5 అప్పుడు మా వారు కొబ్బరి బోండం తీసుకొస్తే మొన్న నీళ్ళు వెళ్ళలేదు దాంట్లో, అసలు డబ్బులన్నీ వేస్ట్. అందుకనేసి వాళ్ళైతే నీళ్ళు బాటిల్ నిండే వరకు పోస్తారు కదా కొబ్బరి బొండాలు, ఎన్ని వేస్ట్ అయినా వాళ్ళకనే. కానీ 2 డేస్కి ఒకసారి ఇట్లా బాటిల్ తీసుకొస్తున్నారు. 2 తీసుకొస్తే పిల్లలు, మా దీవెన్ బాబు దీవెన ఒకటి తాగేస్తారు, నేను మా వారు ఒకటి తాగేస్తాం, హాఫ్ హాఫ్ తాగుతాం అనమాట. అది ఇది కూడా కౌంట్ అవుతుంది చూడండి. ఒక్కోసారి మా వారు తాగరు, మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మొత్తం నేనే ఫినిష్ చేస్తాను. ఇది కూడా ఈజీగా 1 లీటర్ ఉంటుంది, కొంచెం తక్కువ ఉంటుంది లీటర్కి. అలాగే మన ప్రతి తినేది తాగేది కూడా వాటర్ కంటెంట్ ఉన్నది, వాటర్ లాగానే తీసుకుంటుంది మన బాడీ అనేది, అదనమాట.
ఇది వచ్చి లంచ్లోకి ఎగ్స్ ఉడకబెడుతున్నాను. ఎగ్స్ అంటే మా వాళ్ళందరికీ చాలా ఇష్టము. కొంచెం రాళ్ళుప్పు వేసేసి అందరికీ ఉడకబెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ పాలకూర చేశాను, బాయిల్డ్ ఎగ్, అలాగే వైట్ రైస్, కీరా, carrot, onion, lemon. C vitamin కూడా చాలా మంచిది. నేను వాటర్లో ఏం తీసుకోను, మార్నింగ్ ఫస్ట్ ఒక గ్లాసు వేడి నీళ్ళు తాగుతాను. మీకు ఇంకా మార్నింగ్ ఏదైనా ఫ్రెష్గా ఉంటే, కొంతమంది ఇంకా వెయిట్గా ఉంటారు కదా, చాలామంది నేను చూసినంత వరకు హైట్ కంటే ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు, తొందరగా తగ్గాలి అనుకున్న వాళ్ళు దాల్చిన చెక్క వేసి కానీ, జీలకర్ర వేసి కానీ, ధనియాలు వేసి కానీ, లేదంటే ఇంకా తేనె నిమ్మరసం పడే వాళ్ళైతే తాగొచ్చు. మ్యాక్సిమం తేనె అయితే కొంచెం మంచిదైతే తాగండి, కానీ బయట షాప్స్లోది మామూలు బ్రాండ్ది అంటే మంచి కంపెనీది కాకుండా వేరేది వాడుతున్నట్టయితే షుగర్ వస్తుందంట. నేను ప్రతిరోజు చెప్తున్నాను, చూసుకోండి కొంచెం. షుగర్ వస్తే మాత్రం ఇంకా అన్ని రోగాలు వచ్చినట్టే, హార్ట్ అటాక్ కూడా ఆల్మోస్ట్ వచ్చేసినట్టే షుగర్ ఉంటే. కాబట్టి షుగరు ఇవన్నీ రాకుండా ఉండాలంటే మనం రాకుండా చూసుకోవాలన్నమాట. ఈ స్వీట్స్ మెయిన్ ఏంటంటే నాకు వెయిట్ కొంచెం నేను మెయింటైన్ చేయడానికి కారణం స్వీట్స్ అస్సలు ఇష్టం ఉండదు నాకు. అసలు నాకు ఇంట్రెస్ట్ ఉండదు, ఆ క్రేవింగ్స్ కూడా రావన్నమాట. అందుకే అదొకటి ప్లస్ పాయింట్. స్వీట్స్ తినాలని ఇష్టం, అది తినాలి ఇది తినాలి అనిపించిన వాళ్ళకైతే కష్టం అనమాట డైటింగ్ చేయాలంటే. నేను చేసినా సరే నాకు దాని మీదకి అసలు మనసు పోనే పోదు. నిన్న వెజ్ ఛానల్లో ఫ్రూట్ సలాడ్ చేసాము, ఒకటే ఒక స్పూన్ తిన్నాను, టేస్ట్ చేశాను అంతే. నాకు అంత ఇష్టం ఏం ఉండదన్నమాట. అదొకటి ప్లస్ పాయింట్. స్వీట్స్ ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టము. అన్నం ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు, స్వీట్స్ ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం కష్టం పాపం. దీంట్లో కొంచెం ఆవాలు వేశాను. ఆకుకూరలకు ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే అలాగే వేస్తాను, నాకు చాలా ఇష్టం. పాలకూర మొత్తం కట్ చేసి గిన్నెలో వేసేసాను వాటర్లో. చెప్పాను కదా నాకు ఎంత కడిగి కట్ చేయాలన్నా సరే నాకు మనసు ఒప్పదనమాట, అట్లా మంచిగా ఉండదని. పాలకూరలో ఉన్న ఆకులు గడ్డి అదంతా ఉంటుంది, అంతా తీసేసి కట్టలు కట్టలుగా మొత్తం అంతా ముచ్చికలు అన్నీ ఏర్లు కట్ చేసి వేసాను. లైట్గా ఉప్పు కారం యాడ్ చేశాను. ఇంకా పసుపు ఉప్పు కారం వేసేసి మూత పెట్టేసి పక్కన స్టవ్ మీద పెట్టాను. కొద్దిసేపే మగ్గించాను అంతే, లైట్గా వేసాను సాల్ట్ కారం కూడా, ఒక్కొక్క స్పూన్ కూడా యాడ్ చేయలేదు, కొంచెంగానే వేసాను. ఇక్కడ వచ్చి స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. చాలా బాగుంది. ఎంత బాగుందంటే మామూలుగా పిల్లలకి చేసి పెట్టినా మంచిది, ఇష్టంగా తింటారనమాట. అంటే కార్న్ ఇష్టపడే వాళ్ళకి స్వీట్ కార్న్ అయితే మనం డైరెక్ట్గా ఉడకబెట్టని అవసరం లేదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి బాగుంటుంది. కారం వేయద్దు దీంట్లో, మళ్ళీ ఓన్లీ పచ్చిమిర్చి మాత్రం వేసుకోవాలి. చూడడానికి బాగుంటుంది మనకి రెస్టారెంట్ స్టైల్లో, తినడానికి కూడా చాలా బాగుంది. మామూలు కార్న్ ఉంటే కనుక బాయిల్ చేయండి, కొంచెం సాల్ట్ వేసేసి ఉడకబెట్టామంటే సరిపోతుంది. చాలామంది అనుకుంటారు మీరు చేసేది కాక అంటే అన్నీ మీరేమన్నా డాక్టరా అన్నట్టుగా చెప్తూ ఉంటారు. అంటే నాకు తెలిసింది యూజ్ అయింది కాబట్టి నేను చెప్తున్నాను ప్రతిసారి కూడాను. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, మంచిగా ఉంటుందని ట్రై చేస్తున్నారు. మెయిన్ తినకుండా కడుపు కట్టుకొని ఏం మనం చేయాల్సినంత అవసరం ఏమీ లేదని నా ఫీలింగ్. డైటింగ్ అంటే ఈజీగా తగ్గొచ్చు, కాకపోతే ఒకరోజు 2 రోజులు చేసేసి అంటే 3 పూటలా కూడా చేయకుండా కొంచెం అది ఇదిగా చేస్తే తగ్గరు నాకు తెలిసి. సీరియస్గా మనం తగ్గాలి అని, అది కూడా తగ్గాలి అంటే ఎవరైనా ఏమన్నా అనుకుంటారని కాదు, మన బాడీ మనకు కంఫర్ట్గా ఉండి మంచిగా ఉంది అనుకుంటే మనం తగ్గకున్నా పర్వాలేదు, మనకేం ఇబ్బంది లేదు అనుకుంటే మాత్రం, ఏం హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు, కాళ్ళు నొప్పులు లేవు, ఏది లేదు అనుకుంటే తగ్గకపోయినా ప్రాబ్లం లేదు. మనకి మనసు కనిపించి తగ్గాలి అని మనకి ఏదైనా అనిపిస్తే కనుక ఖచ్చితంగా తగ్గాలి. మన కోసం మనం మన ఫ్యామిలీ కోసం చేసుకోవాలి అంతే. హెల్తీగా ఉండాలి అంటే ఎప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు హెల్తీగా ఉంటేనే ఎప్పుడు ఫ్యామిలీ కూడా హెల్తీగా ఉంటుంది. అదొకటంటే ఫస్ట్లో తెలియకపోవచ్చు, తర్వాత తెలిసిన తర్వాత కూడా చేయకపోతే మనకి అదే మిస్టేక్ అవుతుంది అనమాట. ఎంత హెల్దీ ఫుడ్ తిన్నా కొంతమంది జీన్స్ పరంగా కూడా ఉంటుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, దానివల్ల కూడా లావుగా ఉంటారు. కొంతమందికి ఏంటంటే బాగా తిని లావు అవుతుంది అనుకుంటారు జనాలు. ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలుస్తాయి, ఎందుకు లావు అయ్యారు అంటే తింటేనే లావు అవ్వరు, తినేది ఒక 10 to 20% ఉంటుంది, మిగిలిందంతా హెల్త్ ప్రాబ్లమ్స్ వల్లనే ఉంటుంది. టైంకి తినకపోయినా లావు అవుతారు, ఎక్కువ తిన్నా లావు అవుతారు, ఏదైనా టెన్షన్ ఉన్నా సరే లావు అవుతారు కొంతమంది, కొంతమంది బక్కగా అవుతారు, కొంతమంది లావు అవుతారు. థైరాయిడ్ ఉన్నా కూడా లావు అవుతారు. రెండు రకాలుగా ఉంటుంది థైరాయిడ్, లావు అవుతారు, బక్కగా అవుతారు. షుగర్ ఉన్నా సరే అందులో కూడా బక్కగా ఉంటుంది, లావు ఉంటుంది, రెండు రకాలుగా ఉంటాయి. ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా. కొంతమందికి బుద్ధి లేకుండా ఇంకా చాలామంది బాడీ షేమింగ్ కూడా చేస్తారండి, ఎదురుగానే చేస్తారు, కొంతమంది పక్కగా చేస్తారు, నవ్వుకోవడం ఇలా కూడా చేస్తూ ఉంటారు. చాలామంది చూసాను నేను, అంటే ఎదురుగానే. అది మనకి కంఫర్ట్గా ఉంది మన లైఫ్ అనుకుంటే ఎవరి కోసం ఏం చేయాల్సిన అవసరం లేదు, హెల్తీగా ఉన్నామనుకుంటే అంతే చాలు. ఇంకా వాళ్ళు ఎలాగో మాట్లాడతారు బుద్ధి లేకుండా, మనం ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది మన కోసం మనం తగ్గితే ఇంకా ఖచ్చితంగా తొందరగా వస్తుంది అనమాట రిజల్ట్ అనేది. చేయగలుగుతాం స్ట్రిక్ట్గా, ఏదైనా ఫ్యామిలీ కోసం అంటే ఈజీగా చేయగలుగుతాం కదా, అందులో ఇదొకటి. ఇక్కడ క్యారెట్ బాయిల్ చేశాను, కీరా, ఎగ్గు, కొంచెం పెరుగు తీసుకున్నాను అనమాట ఈరోజు. పెరుగు నేను ఎక్కువ తినను, మ్యాక్సిమం ఒక 2 లీటర్స్ 1.5 లీటర్ వరకు మజ్జిగే తాగుతాను డేలో. పెరుగు ఎక్కువ ఇష్టం ఉండదు. ఈరోజు ఎందుకో తినాలనిపించింది చూడగానే, అందుకే కొంచెం పెరుగు కూడా తీసుకున్నాను. అది వచ్చేసి డిన్నరు. ఇదేమో మధ్యాహ్నం లంచ్ అనమాట. మ్యాక్సిమం వైట్ రైస్ మధ్యాహ్నం తీసుకోవడానికి ట్రై చేస్తాను.
కర్రీ ఎక్కువ తీసుకోవచ్చు, కొంచెం ఎక్కువగా కూడా తినొచ్చు. అంటే డైలీ బ్రేక్ఫాస్ట్ కంటే డిన్నర్ కంటే మధ్యాహ్నం కొంచెం తినొచ్చు. ఎందుకంటే డే మొత్తం మీద మార్నింగ్ వర్క్ చేసి ఉంటాం, మళ్ళీ ఈవినింగ్ కానించి మళ్ళీ వంట పని చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం సరిపోతుంది మనం తీసుకునేవి. స్టార్టింగ్లో కొంచెం కష్టంగా అనిపిస్తుంది కానీ చేస్తూ చేస్తూ ఉంటే ఇంక ఇవి తప్ప వేరే ఏం తినబుద్ధి అవ్వదు. ఇదే ఇంకా వెరైటీగా హెల్దీగా ఉంటాయి, వెరైటీగా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి, బాగుంటుంది కూడా. మా పిల్లలు అయితే నాతో పాటు పోటీకి వచ్చేసి నేను చేసుకున్న ఒక్కోసారి నాకు ఉంచనే ఉంచలేదు, తక్కువ క్వాంటిటీ చేస్తే అంత బాగుంటాయి అన్నమాట. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది ప్లేటు. ఇంకా సలాడ్ కానీ ఏదైనా ఇంకేమైనా చేసుకోవచ్చు వెరైటీగా మనకి. ఇంకా మీకు నెక్స్ట్ ఏం రెసిపీ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు తినే దాంట్లో చూద్దాం, ట్రై చేద్దాం.